Welcome to Bulls of Andhra.
నమస్తే మిత్రులారా, మరొక వీడియో అయితే మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనం mkm Bulls మేకా కృష్ణమోహన్ గారు ఘంటసాల ఘంటసాల మండలం కృష్ణా జిల్లాని వారి షెడ్కి అయితే రావడం జరిగిందండి. కానీ ఎద్దులు మాత్రం హనుమాన్ జంక్షన్లో ఉంటాయండి. షెడ్ ఇక్కడే ఉంటుంది. వారి దగ్గర ఏమేమి గతులు ఉన్నాయి, ఆ ఏ విభాగాలన్నీ తెలుసుకుందామండి. మీరు చూసిన గిత్త మొదటి గిత్త వచ్చేతలకి దీని పేరు వచ్చేతలకి చింటూ అండి. దీని సైజ్ వచ్చేతలకి అరవై, లెఫ్ట్ సైడ్ అండి ఇది. దీన్ని కండ్రగ గ్రామంలోంచి కొనుగోలు చేశారండి. సైజ్ వచ్చేతలకి అరవై ఉంటుంది. ప్రజెంట్ సీనియర్స్ అయితే ఆడుతుందండి. మొత్తం మేక కృష్ణమోహన్ గారికి నాలుగు సీనియర్ గీతలు అయితే ఉన్నాయండి. మీరు చూసింది ఏంటంటే చింటూ అండి. సైజ్ వచ్చేతలకి అరవై, లెఫ్ట్ సైడ్ది. ఇప్పుడు మీరు చూసిన మరో గిత్త వచ్చేతలకి దీని పేరు వచ్చేతలకి nandi అండి. రైట్ సైడ్ గిత్త, సైజ్ వచ్చేతలకి అరవై ఉంటుంది. దీన్ని దర్శి గ్రామం దగ్గర నుంచి తీసుకొచ్చారండి. అందుకే ఇంకొక పేరు దర్శి గిత్త అని కూడా అంటారండి దీన్ని. పేరు అయితే nandi అండి దీని పేరు. రైట్ సైడ్ది మంచి టెంపరబుల్ అండి ఇది. ఇది కూడా సీనియర్స్ ఆడుతుంది, సీనియర్స్ గిత్త. సైజ్ వచ్చేతలకి అరవై, రైట్ సైడ్ అండి ఇది. ఇప్పుడు మీరు చూసిన మరో గిత్త వచ్చేతలకి దీని పేరు బసవ అండి. సైజ్ వచ్చేతలకి అరవై రెండు చిల్లర ఉంటుందండి, సుమారు అరవై రెండు ఉంటుందండి సుమారు. లెఫ్ట్ సైడ్ గిత్త. దీన్ని పొట్లపాడు గ్రామం దగ్గర నుంచి కొనుగోలు చేశారండి. ఇది లెఫ్ట్ సైడ్ గిత్త, ఇది కూడా సీనియర్స్దేనండి. నాలుగు గిత్తలు ఇది ఒక మూడో గిత్త అండి సీనియర్స్. బసవ అండి దీని పేరు. సైజ్ వచ్చేతలకి సుమారు అరవై రెండు ఉంటుంది. మీరు చూసిన గిత్త వచ్చేతలకి రేపాల గిత్త అంటారండి. దీని సైజ్ వచ్చేతలకి అరవై ఉంటుంది. ఇది వచ్చేతలకి రైట్ సైడ్ది. ఇది కూడా సీనియర్స్ గిత్తేనండి. మొత్తం నాలుగు గిత్తలండి, అంటే రెండు జతలు సీనియర్స్ జతలు అయితే ఉన్నాయండి mkm Bulls వాళ్ళ దగ్గర. ఇప్పుడు మీరు చూసిన ఇది బేటా వేసే ప్రాంతం అండి. ఇది మూడు వందల అడుగుల కోర్టు. బేటా ఎక్కడ వేస్తారు. చుట్టూరు తోటలండి, తోటల మధ్యలో మూడు వందల అడుగుల కోర్టు అండి. Thank you friends for watching Bulls of Andhra.